హాయ్ అమ్మ, అందరికీ నమస్కారం అమ్మ. Welcome back to Satya channel. ఇదండి మనము పులగం చేస్తున్నాను ఇప్పుడు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులగం అనమాట. ఒక గ్లాస్ రైస్కి అర గ్లాస్ పెసరపప్పు వేసి కడిగేసి మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టండి. అలాగే ఇదిగో కుక్కర్లో కొద్దిగా ఆవు నెయ్యి వేయండి. కొద్దిగా ఆవు నెయ్యి వేసాక ఇలాగా జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు. నెక్స్ట్ పోపు మీకు తెలిసిందే కదా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, ఒక చిన్న ముక్క అల్లం ముక్క చిన్న ముక్కలు కోసి వేసుకోండి. అలాగే కొద్దిగా ఇంగువ, కొద్దిగా ఆవాలు ఇలాగా వేసి పోపు వేయండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం కడిగిన రైస్ ఉంది కదా, ఆ రైస్ వేసేసి కొంచెం వేపండి. ఇప్పుడు ఇదేంటంటే మనం ఇలాగా అమ్మవారికి నైవేద్యం పెట్ పెట్టడానికైనా చేస్తాము ప్రత్యేకంగానే, కానీ మనకి ఏంటంటే ఉదయం పూట టిఫిన్లు కూడా ఇలా చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోద్ది. ఇంకా చట్నీలు ఇట్లు కాకుండా ఇక క్యారేజీలకైనా అంతే, ఇక కూర చారు వేరే వండకుండా ఇలాగ క్యారేజీలకైనా బాక్సులకి ఇలా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, వాళ్ళకి స్నాక్స్ కింద కూడా ఇలా చేసి పెట్టవచ్చు. సాయంత్రం పూట స్కూల్ నుంచి రాగానే తింటారు పెడితే. అయినా ఇదిగోండి ఉప్పు కొద్దిగా, అలాగే కొద్దిగా పసుపు వేయండి, చిన్నది చిటికెడు. ఎందుకంటే పసుపు వేస్తే దోషం పోద్దంట, అందుకనేసి పసుపు వేస్తాము. తర్వాత కొద్దిగా మళ్ళీ నెయ్యి వేసాను, కొద్దిగా అంటే మరి కొద్దిగా వేసాను కదా, అందుకనేసి మరి కొంచెం నెయ్యి వేసాను అనమాట. మీరు మీ క్వాలిటీని పెట్టి మీరు వేసుకోండి. మీరు ఎంత రైస్ తీసుకుంటారో దానికి ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు అలా వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళు అయితే. తర్వాత ఇదిగోండి మనం గ్లాసున్నర తీసుకున్నాం కదా, దానికి రెండు గ్లాసులన్నర వాటర్ అనమాట వేసేసి ఒక్కసారి ఇలా కలిపేసి కుక్కర్ మూత పెట్టేయండి. చూసారా పోపు అంతా పైకి ఎలా తేలిందో ఇదనమాట. చూడండి ఎంత పొడి పొడిగా వస్తుంది, మరి పులిహోరలా వస్తుంది పొడి పొడిగాను. ఇది ఏంటంటే మనము ఇది టిఫిన్ కింద తిన్నా హెల్త్ హెల్త్కి మంచిదండి, ఎంతో ఆరోగ్యం అండి. ఎందుకంటే పెసరపప్పు వేసాము, అది సలవ చేస్తుంది. మిరియాలు మన కఫం అది పోద్ది. ఇంకా అన్నీ మంచి మంచి ఫుడ్, అంతా మంచి ఫుడ్ కదా ఇది. అందువల్ల ఇలా చేసుకోండి, ఎప్పటికప్పుడు కూడా మంచిదే. నెక్స్ట్ ఇదిగో అమ్మవారికి నైవేద్యం చేస్తున్నాను. ఆ నైవేద్యం మీద చిన్న బెల్లం ముక్క పెట్టి అప్పుడు నైవేద్యం పెట్టండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.